పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని లుఫిన్ మ్యానుఫ్యాక్చరింగ్ సొల్యూషన్స్ లిమిటెడ్ ఫార్మా పరిశ్రమలో విషవాయువుల లీక్ అవడంతో అస్వస్థ గురైన వారిని షీలానగర్ కిమ్స్ హాస్పిటల్కి వెళ్లి పరామర్శించిన స్వస్థత గురైన వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు కిమ్స్ ఐకాన్ ఆసుపత్రిలో విలేకరులతో మాట్లాడుతూ,
ఇది ఇలా లీక్ అవటం ఎప్పుడన్నా కామన్ అయినా ఇదే ఫస్ట్ టైం ఉండదా? అంటే హ్యూమన్ ఎర్రర్ ఏం లేదు, టెక్నికల్ ఫాల్ట్ అంటారా? ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
సార్.
కంఫర్టేనా?
నమస్తే.
నమస్తే, ఏంటి పొజిషన్ వీళ్ళది?
Usually at least 24 hours monitor చేయాలి సార్. లాస్ట్ టైం సేమ్ ఇలాంటి పర్సన్స్ వచ్చారు మాకు 1 month back, July 17th అలా వచ్చారు. 24 hours తర్వాత కూడా హార్ట్ సడన్గా ఫాస్ట్ కొట్టుకుంటూ ఉండింది. 24 hours అయితే అబ్జర్వ్ చేయాలి. ఆరుగురు వచ్చారు, ఆరుగురులో 1 was BP బాగా తక్కువ ఉంది. సో బీపీ పెంచడానికి అన్ని ఐవీ ఫ్లూయిడ్ ఇచ్చి మందులు అన్నీ పెట్టాము. రెస్పాండ్ అయ్యాడు. ఇప్పుడు బీపీ వితౌట్ మెడికేషన్ మెయింటైన్ అవుతుంది.
మీ పేరండి? ఏ పోస్ట్ ఏంటి మీది? కంఫర్ట్గా ఉందా? గుడ్ గుడ్. చూడండి స్పెషల్గా అంతా. నెంబర్ ఏంటి పోస్ట్? కంఫర్ట్ ఉందా అప్పుడు? నేను గుడ్, రేపు పంపించేస్తాను.
నెగిటివ్ మాది కృష్ణా
ఎక్కడ?
ముదినేపల్లి.
ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చి?
10 years back,
okay, ఈ కంపెనీలో
9 years
ఏంటి పోస్ట్
షిఫ్టింగ్
ఏంటి? ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుందా లేదా?
లేదు సార్. షెన్షైన్ ఉంటే తను ఓఎస్సీకి తీసుకొచ్చాను. తర్వాత నాకు కంఫర్ట్ ఉంది, నాకు ప్రాబ్లం
మీకు కంఫర్ట్ ఉందా? గుడ్ గుడ్ గుడ్.
Senior executive
okay, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
9
ఈ
బాగానే ఉందా?
నాదేం ప్రాబ్లం లేదు, కొత్తగా తీసుకొచ్చాను
అటుగా నువ్వు వెళ్ళాలి, అటుగా నువ్వు వెళ్ళమని.
నా సెంటర్
ఎక్కడ ఉండేది మీరు?
తిరువనంతపురం,
ఏ ఊరు అసలు?
మచిలీపట్నం.
విశాఖపట్నం. మాది మచిలీపట్నం సార్.
తర్వాత
మీకోసం సార్ రేపు తినేస్తారు.
ఏ
జాయిన్ చేసి
పోస్ట్ ఏంటి? ఓకే, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాం? ఎప్పుడు ఇలా లీక్ అవటం వల్ల ఏమన్నా ఉందా? ఇదే ఫస్ట్ టైమా? అదే ఎక్కడో లీక్ ఉంటుంది నాకు తెలుసు. తర్వాత మీరు సేఫ్టీ సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి, బయట ఏదన్నా వచ్చినా కూడా మీకు మాట్లాడతాను,
కొత్త వాడరా? రీయూజ్ చేస్తున్నారా మాస్క్లు ఏమన్నా? ప్రతిసారి కొత్తగా వాడతారా?
రేపు పంపించేస్తారు. ఏంటి బాగున్నారా? నిన్న అర్ధరాత్రి ఫార్మా సిటీలో పరవాడలో లూఫిన్ అనే ఫార్మా కంపెనీలో ఒక విధమైన గ్యాస్ లాగా లీక్ అయ్యి ఒక 6 ఇంజూర్ అవటం వాళ్ళ ఎంప్లాయీస్. మరి నిన్నైతే ఆందోళన, మార్నింగ్ అయితే ఆందోళనకరంగా ఉంది అన్నారు. నేను నాదెండ్ల మనోహర్ గారు వస్తే అరకు పాడేరు పౌర సరఫరా శాఖ మీద సమీక్ష అంటే అక్కడ పాడేరులో ఉన్నప్పుడు మధ్యాహ్నం వరకు వాళ్ళు ఎవరికి చెప్పినట్లేరు. మా 4 గంటలకి మా ఎంఆర్ఓ ఫోన్ చేస్తే హుటాహుటిన అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసాను నేను.
లోగో
యాక్చువల్గా అయితే రేపు అరకు రివ్యూ ఉంది, రేపటి వరకు నాదెండ్ల మనోహర్ గారితో ఉండి రేపు ఇద్దరు కలిసి రావాలి రేపు మధ్యాహ్నం.
ఇంకా ఇంకా తగ్గ.
చాలా ఆందోళన కలిగించే విషయం ఏంటంటే గత 6-7 నెలలుగా మేము చెప్తా ఉన్నాం, వార్న్ చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లోగో తమ్ముడు.
ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఈ కంపెనీల్లో జరుగుతున్న యాక్సిడెంట్లు అయితే మరి దురదృష్టం అనాలా, నెగ్లిజెన్స్ అనాలా, జరుగుతూనే ఉన్నాయి. కొన్ని అన్ఫార్చునేట్గా సడన్గా జరిగే యాక్సిడెంటల్లీ జరిగే ఇష్యూస్లో వాళ్ళ తప్పు లేని దానికి క్షమించవచ్చు, కానీ కొన్నిట్లో మాత్రం హ్యూమన్ ఎర్రర్తో నెగ్లిజెన్సీతో జరుగుతాయని మాత్రం క్షమించే విషయాలు కాదు. వారం రోజుల్లో ఇంతకుముందే కలెక్టర్ గారితో మాట్లాడాను, ఎంపీ సీఎం రమేష్ను కూడా పార్లమెంటు సెలవుల్లో రమ్మన్నాం. ఇది సీరియస్గా రివ్యూ చేస్తాం, ఎందుకంటే మనిషి తప్పుతో కానీ జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. రీజనబుల్గా కంపెనీస్కి ఇవ్వాల్సిన టైం అంతా ఇచ్చాం. 1 ఇయర్ వెయిట్ చేసాం. కంపెనీలు రావాలి, ఇండస్ట్రీ పెరగాలి, ఈ రాష్ట్రం కానీ ఈ ప్రాంతం కానీ గ్రోత్ పెరగాలి అని అనుకుంటాం. దాన్ని మనిషి ప్రాణంతో ముడిపెట్టి తాకట్టు పెట్టి చేసేదైతే కాదు. మనుషులు తప్పిదాలు ఉండి కానీ కంపెనీ నెగ్లిజెన్స్ ఉండి కానీ జరిగితే మాత్రం అది క్షమార్హం కాదు. రేపొద్దున్న ఇండస్ట్రీస్ ఆఫ్ కంపెనీస్ని కానీ మా పొల్యూషన్ కమిటీ కానీ రేపొద్దున్న సీరియస్గా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అయింది. సీరియస్గా చెక్ చేయమని చెప్పాం. ఎక్కడా కూడా ఈ లీకేజ్ అనేది అసలు సేఫ్టీ మెథడ్స్ తీసుకుంటా ఉన్నారా? మాస్కులు కానీ ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి. ఇలాంటి విషవాయువులు వచ్చినప్పుడు పీలిస్తే కూడా లోపలికి వెళ్ళని సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి. మరి ఏం వాడుతున్నారు ఏంటనే దాని మీద కూడా చెక్ చేస్తా. తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకునే దిశగా ప్రయత్నిస్తా. మీరు అనుకుంటారు యాక్సిడెంట్కి ఇది చెప్తా ఉన్నారు, ఇది మామూలు అయిపోయింది అని. కానీ ఒకటే మా రిక్వెస్ట్ కానీ డిమాండ్ కానీ వార్నింగ్ కానీ, ప్రాణాలు పణంగా పెట్టి చేసే కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయకండి. మనిషి చనిపోతే కోటి రూపాయలు ఇస్తున్నాం, 50 లక్షలు ఇస్తున్నాం అంటే పోయిన ప్రాణం తిరిగి రాదు. ఆ కుటుంబం లాస్ అనేది మీరు ఇచ్చే డబ్బుతో పూడ్చలేంది. మరి ఇది సీరియస్గా ఎంక్వైరీ చేస్తా. తప్పులుంటే మాత్రం ఏ కంపెనీని వదిలే ప్రసక్తి లేదు. మాకు ఇండస్ట్రీ కావాలి, అట్ the same time మా ప్రాంతంలో ఇలాంటి అలజడి జరిగే కార్యక్రమాలు కూడా జరగకూడదు అనేది మా విజ్ఞప్తి.
సార్.